ఈ ఫోటోలో కనిపిస్తున్న వ్యక్తికి వారసత్వంగా మూడు లక్షల రూపాయలతో పాటు రెండు ఎకరాల భూమి, దాంతో పాటు ఒక ఇల్లు వచ్చింది. ఆంధ్ర యూనివర్సిటీలో మెకానికల్ ఇంజనీరింగ్ చేసిన ఈయన ఐదు వందల రూపాయల జీతానికి రాజమండ్రి పేపర్ మిల్లో ఉద్యోగంలో చేరి అక్కడ వ్యాపార మెలకువలు తెలుసుకుని వంశధార ప్రాజెక్టులో ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ గా గవర్నమెంట్ ఉద్యోగంలో చేరి తాను ఎలాగైనా ఎదగాలనే లక్ష్యంతో పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో చెన్నైలో జూట్ ఫ్యాక్టరీని కొని విజయవంతంగా నడిపి ప్రస్తుతం three point four billion dollars net worth తో తెలుగు రాష్ట్రాల్లో టాప్ ఫిఫ్టీన్ రిచెస్ట్ పర్సన్స్ లో ఒకరిగా తన పేరునే బ్రాండ్ గా మార్చుకున్న వ్యక్తి జిఎంఆర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అధినేత గ్రంథి మల్లికార్జునరావు గారు. తాను ఎస్ఎస్ఎల్సీ ఫెయిల్ అవడంతో తండ్రి చదువు మానేసి వ్యాపారంలోకి రమ్మనగా గురువు గారు చెప్పారని మళ్లీ ఎగ్జామ్ రాసి డిస్టింక్షన్ లో పాస్ అయ్యి వ్యాపారంలోకి వచ్చాక ఇన్ఫ్రాస్ట్రక్చర్ పై దృష్టి పెట్టి చెన్నైలో పవర్ ప్లాంట్ నిర్మించి కర్ణాటకలోని మ్యాంగ్లూరులో దేశంలోనే మొదటి ఫ్లోటింగ్ పవర్ ప్లాంట్ అయిన తిన్నర్బావి పవర్ ప్రాజెక్ట్ నిర్మించి అప్పట్లో హైదరాబాద్ ఎయిర్పోర్ట్ నిర్మాణానికి టెండర్లు జరుగుతున్నాయని తెలుసుకుని తక్కువ బడ్జెట్ తో టెండర్ దక్కించుకుని నిర్మాణం గావించి రాజధాని ఢిల్లీలో terminal three contract and airport maintenance contract దక్కించుకుని ముప్పై ఏడు నెలల్లో పనులు పూర్తి చేసి విదేశాల్లో ఎయిర్పోర్ట్లు నిర్మించి ప్రస్తుతం ఏపీలోని భోగాపురం ఎయిర్పోర్ట్ నిర్మాణం చేస్తున్నారు.